సూర్యభగవానుడి జన్మ రహస్యము, జన్మ వృత్తాంతము గురించి తెలుసుకుందాం వివరంగా. ప్రత్యక్ష దైవమైన సూర్యుడు సమస్త మానవాళికి జీవాన్ని కలిగిస్తున్నాడు. ఆ భగవానుడి వల్ల మానవులే కాదు దేవతలు మేలు పొందారని పురాణాలు చెప్తున్నాయి. అయితే సూర్యుడు క్రియాశక్తి ప్రవృత్తి కిరణాలతో దేవతలను, పితృదేవతలను, మనుషులని తృప్తిపరుస్తూ ఉంటాడు. చంద్రుడు శుక్లపక్షంలో సూర్యుడిలో ఉన్న అమృతాన్ని స్వీకరించి దాన్నే తన అమృతంగా మార్చుకుంటాడు. ఆ అమృతాన్ని సోములు, కాములు అయిన దేవతలు పితృదేవతల ఆహారంగా గ్రహిస్తారు. మరి సూర్యభగవానుడు ఎవరు, ఆయన జన్మ రహస్యం ఏమిటి అనే విషయాలు ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. బ్రహ్మపురాణం ప్రకారము కశ్యప ప్రజాపతి అదితి దంపతులకు ముద్దుల తనయుడు సూర్యుడు. ఆ సమయానికి రాక్షసులు ఆగడాలు పెచ్చు పెరిగిపోయాయి. అసురుల పట్ట ఆట కట్టించగల అపార శక్తిమంతుణ్ణి బిడ్డగా ప్రసాదించమని అదితి సౌరవ శక్తిని ప్రార్థించింది. విశ్వమంతా విస్తరించిన తేజస్సునే సంక్షిప్తీకరించి ఆ తల్లి కడుపున నిక్షిప్తం చేసిందా దివ్యకాంతి. పుట్టబోయే కొడుకు కోసం వ్రతాలు, ఉపవాసాలు చేస్తున్న అదితిని చూసి కశ్యపుడు ఎగతాళి చేశాడు. బిడ్డని ఆకలితో చంపేస్తావా అని అరిచేశాడు. ఆ మాటలకు తల్లి మనసు గాయపడింది. నీరసంగా తన గర్భాండాన్ని త్యజించింది. ఆమె కడుపులో నుంచి నేల మీద పడగానే 1,00,000 అగ్నిగోళాలలా బగబగా మండిందా అండము. ఆ వేడికి సృష్టి అతలాకుతలమైంది. అదితి కశ్యపుల ప్రార్థన తర్వాత అండం పగిలి అందులో నుంచి అందమైన పసివాడు బయటకొచ్చాడు. ఆ బాలుడే భానుడు. ఆనాడు మాఘశుద్ధ సప్తమి రథసప్తమి ఆ ముహూర్తానికి 7 గుర్రాల రథాన్ని అధిరోహించి వెలుగుల దేవుడిగా బాధ్యతలు స్వీకరించాడని మత్స్యపురాణం చెప్తుంది. ఇక తల్లి కోరిక మేరకు దేవతలకు శత్రువులైన రాక్షసులను ఓడించినందువల్ల ఆ ఆదిత్యుణ్ణి పిలువబడినాడు. ఆదిత్యుడని పిలువబడినాడు. సూర్యుడు ఎరుపు వర్ణం కలవాడు. ఆయన రథమునందు ఒక్క చక్రముంటుంది. దీన్నే సంవత్సరం అని అంటారు. ఈ రథం నందు 12 మాసములు, 6 ఋతువులు, 4 మాసాలు చొప్పున 3 నాభులు ఉంటాయి. ఇది ఏ కాలచక్రమని కూడా అంటారు. కాబట్టి సూర్య భగవానుడు 12 మాసాలలో 12 పేర్లతో ఆరాధించబడుతాడు. విశ్వకర్మ తన నైపుణ్యమంతా గుదుగుచ్చి అగ్నిగోళము లాంటి సూర్యబింబాన్ని అరగదీసి కరగదీసి తాప తీవ్రతను తగ్గించి ఆ అరుగుదలలో పుట్టిన రేణువుల నుంచి విష్ణునికి చక్రాన్ని, శివుడికి శూలాన్ని తయారు చేసిచ్చాడని పురాణాలు చెప్తున్నాయి. ఇక ఖగోళ శాస్త్రం ప్రకారం అంటే ఆస్ట్రోనమీ, సూర్యుడు వయసు 460 కోట్ల సంవత్సరాలు, దాదాపు సృష్టి వయసు కూడా అదే.
సూర్యుడు వేల వేల నక్షత్రాల మధ్య ఒక మహానక్షత్రమని, హైడ్రోజన్, హీలియంలతో నిండిన వాయుగోళమని, ఆ గురుతత్వ ఆకర్షణ శక్తి కారణంగానే భూమి సహా వివిధ గ్రహాలు సూర్యభ్రమణం చేస్తున్నాయని, సౌర వ్యవస్థలో 99% దినకరుడు ఆధీనంలోనే ఉంటుందని, సూర్యుడు వ్యాసభూమి కంటే 100 రెట్లు పెద్దదిగా ఉంటుంది. అయితే సూర్యభగవాని రూపాలను 12గా వారిని ద్వాదశాధిపత్యులుగా ఆయా మాసాలలో ఆ రూపాలలో పూజిస్తుంటారు. వాటిలో భాగంగానే కశ్యప ప్రజాపతి కుమారుడు సూర్యుడని, వారిలో ఇక్ష్వాకుడు రాజైన కారణంగా ఇక్ష్వాకు వంశంలో రాజులందరినీ సూర్యవంశ రాజులుగా అంటారని పురాణాలు చెప్తున్నాయి. ఇక సూర్యుడు వేసిన ప్రతి అడుగు వేగానికి, కాలగమనానికి కొలబద్ద. మనం లెక్కించే సెకండ్స్, నిమిషాలు, గంటలు, రోజులు, వారాలు, నెలలు, సంవత్సరాలు ఆధారపడిందే సూర్యుడి గమనంపైనే. కాలము వేద స్వరూపము అంటుంది వేదం. కాలం కంటికి కనపడదు దైవం అంతే, కానీ కాలానికి ప్రామాణికమైన సూర్యుడు మనకు కనిపిస్తాడు. అందుకే ఆయన్ని ప్రత్యక్ష దైవంలా కొలిచి సాక్షాత్తు కనిపించే దైవంగా ఆది సూర్యనారాయణుడిగా ఆరాధిస్తాము. భౌతిక వైజ్ఞానిక దృష్టితో పరిశీలిస్తే సృష్టి స్థిత లయకారకుడు సూర్యుడు మాత్రమే. ఆయన వల్లే సమస్త ప్రకృతి చైతన్యవంతమవుతుంది. మౌనము, మనసు, స్నానము, దేహాన్ని ధ్యానము, బుద్ధిని ప్రార్థన, ఆత్మ దానము, సంపాదన, ఉపవాసం, ఆరోగ్యం, క్షమాపణ, సంబంధాలు, మంచితనాన్ని, పరిసరాలను శుద్ధి చేయు. సదా దైవ చింతన, అలౌకిక ఆనందాన్ని, పరమానంద బ్రహ్మానందాలని నీలోను పెంపొందించుకో అని చెప్పేదే సూర్యుని యొక్క తత్వము. సూర్య భగవానుడు లేకపోతే ఈ ప్రపంచంలో మనుగడనే లేదు. కావున రథసప్తమి రోజునే కాకుండా ప్రతిరోజు కూడా కృతజ్ఞతా భావంతో సూర్య ఆరాధన తప్పకుండా చేయాలి. సూర్య ఆరాధన చేస్తే ఆరోగ్యమే కాదు, అష్ట సంపదలు కలుగుతాయి. ఎవరైతే సూర్య భగవాన్ని నిత్యము పూజిస్తారో వారి జన్మజాతకంలోని సూర్య భగవానుడు సరి అయిన స్థానంలో లేకుండా దోషస్థానంలో ఉంటే వారికి పితృదోషాలు కలుగుతాయి. ఎవరైతే పితృదోషాలతో బాధపడుతుంటారో వాళ్ళు అన్ని విధాలా నష్టపోతారు, కష్టాలు, అంతుచిక్కని సమస్యలతో బాధపడతారు. కావున ప్రతిరోజు అలాంటి వారు సూర్యభగవాన్ని ఉపాసన చేసి ఆరాధిస్తే తప్పకుండా సూర్యగ్రహ బలం పెంపొందుతుంది, అన్ని సమస్యల నుంచి విముక్తి కలుగుతుంది. సూర్యుడు ఇవ్వలేనిదంటూ ఈ జగతిలో ఏదైనా ఉందా? ఆయనను కొలుస్తే తప్పకుండా అన్నీ సిద్ధిస్తాయి. కావున ప్రతి ఒక్కరూ సూర్య ఆరాధన ప్రతిరోజు హిందువులై తప్పకుండా చేయాలని నేను ఆశిస్తున్నాను. ఇది ఒక మన ధర్మము, కర్తవ్యము.
పూర్వము ఋషులు ఎందరో చేశారు. ఈ కాలంలో మనము సూర్యుడు చంద్రుడు అంటేనే పిల్లలకి ఏంటో కూడా తెలియని దౌర్భాగ్య స్థితిలో ఉన్నాం. కావున సూర్య ఆరాధన, చంద్ర ఆరాధన తప్పకుండా చేయాలి. వాళ్ళు అనునిత్యం మనకు కనిపించే ప్రత్యక్ష దైవాలు. అందరూ ఆచరిస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching my video. Please subscribe and share and watch my playlist. Thank you.
సూర్యభగవానుడి జన్మ.